నమస్కారం అమ్మా, నీ పేరు?
నా పేరు సుశీల అమ్మ, గుడిపాటి సుశీల. నాకు ఒక బాబు. ఆ బాబు ఒక 3 సంవత్సరాల క్రితం కాలం చేశాడు. కాలం చేశాక నాకు శార్వాణి మూర్తి గారు ఒక దైవంతో సమానం. ఆయన మాకు, ఆయన మమ్మల్ని ఆదుకున్నారు, బాగా చూశారు. తర్వాత
ఇప్పుడు అమ్మా, ఇప్పుడు ఏమన్నా పెన్షన్ వస్తుందా మీకు?
నాకు వస్తుంది కానీ అమ్మ, నా కోడలికే రావట్లేదురా. 3 సంవత్సరాలు బాబు చనిపోయి ఆ అమ్మాయికి ఒక్కదానికి రావట్లేదు. కార్డులో కూడా డివైడ్ అయ్యాము. చాలా మంది దగ్గరికి వెళ్ళాము, ప్రయోజనం లేదు. మొన్న శార్వాణి మూర్తి గారు చూస్తాము చేస్తాము అన్నారు. ప్లస్ నాకు ఇద్దరు మనవరాళ్ళు ఏకేటీపీలో చదువుకుంటున్నారు. విజ్ఞాన విహార్లో అయితే చాలా డబ్బులు అడిగారని చెప్పేసి అక్కడ మానిపించేసి ఏకేటీపీలో వేసాము. ఒక పాప 5 చదువుతుంది, ఒక పాప 7 చదువుతుంది. పుస్తకాలు, బ్యాగులు అన్నీ వాళ్ళేనమ్మా, గవర్నమెంటే జగనన్న ఇస్తున్నారు.
గవర్నమెంటా?
తర్వాత మాకు ఏంటంటే ఫుడ్ బాగానే చదువుతున్నారు.
బాగా చదువుతున్నారమ్మా పిల్లలు?
ఒక పెద్ద పాపకి 12 సంవత్సరాలు తన్మయ్, చిన్న పాప శ్రీమయ్ 5 చదువుతుంది. ఒక పాపకి 13, 12, ఒక పాపకి 10. బాగానే చదువుతున్నారమ్మా.
మరి పెన్షన్ వస్తుంది మీకు? వస్తుందమ్మా?
నాకు పెన్షన్ వస్తుంది.
మీ వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారమ్మా?
తర్వాత మా వాలంటరీ బాగానే చేస్తుంది. కాకపోతే కొంచెం కొంచెం ఒక విధంగా అది కేర్లెస్, కానీ బాగానే చదువుతున్నారు. నాకు ఒంటరి మహిళగా 2 సార్లు 15-15 వేలు వచ్చినాయి అమ్మ.
ఓకే. 45 సంవత్సరాల వాళ్ళకి చేయూత.
తర్వాత వచ్చిందమ్మా. తింటున్నాను, బాగానే ఉన్నాను.
మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నాం?
నాకు jagan గారే రావాలని ఉంది. ఎందుకంటే నన్నులో నాకు ఒక నీడిచ్చాడు. ఇప్పుడు ఆ నీడ గురించే చూస్తానికి వెళ్తున్నాము. కాకపోతే మీకు ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకుంటారు అది ఇది అంటున్నారు. దాని సందిగ్ధంలో ఉన్నామన్నమాట.
ఎందుకు అంటే ఒకళ్ళు చెప్పిన మాటలు కాకుండా మీరేమనుకుంటున్నారమ్మా? ఎంతో మందికి ఇల్లు ఇస్తున్నారు అంటున్నారు.
ఇచ్చారండి, మేము స్లాబ్ పోసుకున్నాము. వాళ్ళు కాంట్రాక్టర్ తినగా మేము స్లాబ్ పోసుకున్నాము, మా డబ్బులతో మెట్లు కట్టుకున్నాము, ఫ్లోరింగ్ వేసుకున్నాము. కరెంటు వస్తే దొంగలు దోచుకుపోయారు కరెంటు. మళ్ళీ అది నిలబెట్టుకోవాలి. కాకపోతే ఆయనే వస్తే తీసేసుకుంటాడు మీకు అది ఇది అంటున్నారు. ఏదేమైనా అది రాని రాకపోని అమ్మ, మా ఓటు jagan గారికి.
ఎందుకని jagan గారికి అనుకుంటున్నామమ్మా?
కడుపుకు తిన్నాను కదమ్మా, ఏదో తిన్నది ఇంటి మొగుడు సొమ్ము పాడేది రంకుమూడి పాటలాగా ఉండకూడదు. తిన్నాను, కడుపుకు తిన్నాను. ఏ ముఖ్యమంత్రి వచ్చినా నేను ఇన్ని రకాలుగా తినలేదు నాన్న.
మరి ఇంతకు ముందు ప్రభుత్వం ఉంది, మరి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నేళ్ళు చేశారు, మరి అప్పుడు వచ్చినాయి అమ్మ ఏమన్నా?
చేశారంటే అప్పుడు ఏమీ రాలేదు, ఆ పెన్షన్ డబ్బులే. అది కూడా అప్పుడు మా హస్బెండ్ ఉన్నారు, నాకేం రాలేదు, ఎవరికేం రాలేదు. మా అమ్మగారు కాలం చేశారు, మా అమ్మగారికి వచ్చాయి 75 రూపాయలు అప్పట్లో.
అంతే తప్ప ఇంకా
మరి ఈ పథకాలన్నీ ఇన్ని ఇస్తున్నారు jagan గారు, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పథకాలు ఇచ్చామంటున్నారు, ఏమన్నా ఇచ్చారమ్మా?
మాకేం రాలేదమ్మా.
అప్పుడు స్కూల్స్ మీరు గవర్నమెంట్ స్కూల్స్ చూసే ఉంటారమ్మా అప్పట్లో, అప్పుడు ఎలా ఉన్నాయమ్మా గవర్నమెంట్ స్కూల్, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు మాకు అనుభవం లేదు కమ్మా. అప్పుడు బాబు ఉన్నాడు కాబట్టి మేము ఏకేటీపీలో చదివించలే, విజ్ఞాన విహార్లో చదివించాం. ఇప్పుడు బాబు కాలం చేశాడు కాబట్టి పిల్లలిద్దరిని ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం. నాకు ఆయనే రావాలని కోరుకుంటున్నానమ్మా, భగవంతుడి దయ అంతే.